Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీతిమంతులు సింహం వలె ధైర్యంగా నుందురు. సామెతలు ఇరవై ఎనిమిది ఒకటి. నీతిమంతులంటే మనం కష్టపడి సంపాదించి నీతిమంతులు అవ్వలేం. నీతి మనకు ఆపాదించబడింది. ఉచితంగా కృప ద్వారా మనం నీతిమంతులుగా తీర్చబడి ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మనం ఏదో కష్టపడు సంపాదింస్తే వచ్చేటువంటిది కాదు నీతి. యేసుక్రీస్తు ప్రభువారు నీతిమంతుడు. మనుషులు ఎవరు కూడా నీతిమంతులు లేరు, నీతిమంతులు లేడు, ఒక్కడూ లేడు. కాబట్టి ఆయన నీతి మనకు ఆపాదించబడింది. ఉచితంగా నీతిమంతులుగా మనం తీర్చబడ్డాం. కాబట్టి మనం ధైర్యంగా జీవించగలుగుతాం. ఎన్ని శ్రమలు, ఎన్ని ఇబ్బందులు, ఎటువంటి సింహం చూడని ఎటువంటి అడవిలో ఎటువంటి జంతువు వచ్చినది ఎప్పుడూ వెనకడుగు వేయదు, ధైర్యంగా ముందుకెళ్తుంది, జయిస్తుంది. అలాగే ఈ రోజున మనం ఎటువంటి సమస్యనైనా జయిస్తాం. స్తోత్రం దేవ. వాగ్దానం విన్న వారు నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ముందుకు వెళ్ళటానికి కృప చూపించినందుకు నీకు వందనం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.